హాయ్ అండి, బాగున్నారా? నేను మీ మనోహర్ నందిగామ. మన A to A to Z సర్వీసులో భాగంగా మరో టూలెట్ సంబంధించి ఒక హౌస్కు సంబంధించిన వివరాలు తెలియజేస్తున్నాం. వైరాలోని పాత మిట్టపల్లి వారి రైస్ మిల్ పక్కన మంచి వాతావరణంలో మంచి పోర్షన్ అద్దెకు ఉంది. దానికి సంబంధించిన వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇదేనండి మనం టూలెట్ సంబంధించిన హౌస్. ఇది ఇది పాత సెంటర్, గాంధీ విగ్రహం సమీపంలో పాత మిట్టపల్లి రైస్ మిల్ పక్కన మంచి పోర్షన్ అండి. పై పోర్షన్ అంత మంచి పాలిష్తో మెట్లు, పూల మొక్కలు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఇల్లు నిర్మించడం జరిగింది. ఇక్కడ ఇది వరండా. ఇక్కడ నుంచి మంచిగా సాయంకాల సమయంలో మంచిగా ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలి. ముందు డోరు వేసుంది. ఇటు నుండి మనం వెళ్దాం. ఎక్కడికక్కడ ట్యాప్లు ఉన్నాయి, మోటార్ చూశారు కదా, చుట్టూ చల్లని గాలి వీచే విధంగా ఇప్పుడే నిర్మిస్తున్నారు బహుళ అంతస్తులు. చూసారా, మనం మొదటి గది నుంచి వద్దాం.
ఇది డోరు, ఇక్కడ నుంచి ఇది హాల్. ఇక్కడ మంచిగా టీవీ, ఇతరితర మరి కబోర్డ్స్ లాగా మొత్తం ఎటువంటి అన్ని సౌకర్యాలతో ఉంది. అదేవిధంగా ఎక్కడికక్కడ విండోస్ చూశారు కదా, చూశారు కదా విండోస్. చల్లటి వాతావరణం. ఇప్పుడు మన ప్రస్తుత పరిస్థితుల్లో మనకు కావాల్సింది స్వచ్ఛమైన గాలే కాబట్టి వాటన్నిటికీ అనుకూలంగా చూడండి, అన్ని హంగులతో అన్ని వసతులతో నిర్మించిన ఇల్లు ప్రస్తుతం ఇప్పుడు అద్దెకు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ ఇక్కడ కూడా అన్ని సౌకర్యాలు, విండో విండో ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, లెట్రూమ్, షవర్, మొత్తం టోటల్గా western western latrine bathroom. Latrine bathroom కూడా విశాలంగా ఉంది. అదేవిధంగా విండోస్, ఎక్కడికక్కడ లైట్లు, కిచెన్ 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 కూడా ఎంతో విశాలంగా, షవర్, ఎక్కడికక్కడ కరెంటు కలెక్షన్, అన్నీ కిచెను సామాగ్రి మొత్తం సిద్ధపరచుకునేటకు మొత్తం టోటల్గా అన్ని వసతులు కల్పించున్నది.
ఇది ఓన్లీ దేవుడు పూజ గది. ఇది పూజ గది. ఈ పూజ గది కాబట్టి మొత్తం లైట్స్ పూజ గదిలో. నివసించేవారు ఇష్టదైవానికి పూజలు చేసి స్వామివారి దీవెనలో పొందేందుకు పూజ గది కూడా సపరేట్గా ఉంది. మరొక హాల్, మరొక బెడ్రూమ్ బెడ్రూమ్ అన్నీ మంచి సూపర్గా నిర్మించారు. అదేవిధంగా మళ్ళీ దీంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ లెట్రిన్ యాజ్ it ఈజ్గా దాంట్లో ఉన్నట్లుగానే అటాచ్డ్ బాత్రూమ్ లెట్రిన్. ఇది కూడా వెస్ట్రన్ కూడా వెస్ట్రన్ లెట్రిన్ సంబంధించి. ఇది బ్యాక్ డోర్. బ్యాక్ డోర్ చూస్తే మంచి చూసారా ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం. ఎక్కడికక్కడ ట్యాప్స్ ట్యాప్స్ ఎక్కడికెక్కడ మంచినీరు కొ కొదవ లేకుండా లేకుండా ఇక్కడ కూడా మంచిగా ఇక్కడ కూడా వాష్ సింక్ వాష్ సింక్. ఇది సపరేటు మళ్ళీ లెట్రూమ్ బాత్రూమ్ ఇది. మళ్ళీ ఇక్కడ కూడా separate latrine bathroom, sorry latrine లేదండి, ఓన్లీ బాత్రూమ్. మంచిగా స్నానాల గది. అదేవిధంగా ఒకటి స్నానాల గది, ఒకటి లెట్రిన్కి సంబంధించి అన్ని వెస్ట్రన్ ఆధునిక పరికరాలతోనే.
మంచి చక్కని వాతావరణం, చల్లని వాతావరణం చూశారు కదా. ఇది ఈ మూడు గదుల్లోకి ఎక్కడైనా కూడా ఈ మధ్యలో డోర్ తీసుకొని లోనకి వెళ్ళొచ్చు. ఇట్లా చూశారు కదా. సపరేటు బాత్రూమ్, లెట్రూమ్ సపరేట్గా ఉన్నాయి. అదేవిధంగా సింక్ ఉంది. అదేవిధంగా ఒక బెడ్రూమ్, బెడ్రూమ్, వంటగది, కుకింగ్ కుకింగ్ హాల్ చాలా విశాలంగా. ఇది దేవుని గది చూశారు కదా. ఇవన్నీ కూడా మరొకసారి మీకు చూపిస్తున్నాం హౌస్ని. ఇది మరొక బెడ్రూమ్, ముందు హాల్, ఒక హాల్, రెండు సపరేటు బెడ్రూమ్లు, మొత్తం సీలింగ్తో నిర్మించిన హౌస్ ఇది. ఇదంతా కూడా ఎంతో అనుకూలంగా చూశారు కదా. వైరా వైరా పాత సెంటర్లోని గాంధీ విగ్రహం సమీపంలో పాత మిట్టపల్లి రైస్ మిల్ ప్రక్కన ఈ గృహము అద్దెకు ఇచ్చేందుకు సిద్ధముగా ఉంది. కావున సంప్రదించవలసిన వారు seven three eight six eight seven nine triple one నెంబర్కు సంప్రదించండి.
ఇప్పుడు పైన ఉన్న డబల్ బెడ్రూము రెండు అటెంప్ట్స్ బాత్రూములు దాంట్లో కలిసి ఉన్నాయి. వెనక మళ్ళీ సపరేట్గా ఉన్నాయి.
ఓకే.
పైన పెంట్ హౌస్ ఉంది. ఒకవేళ పిల్లగాలు చదువుకోవడానికి నిమిత్తం పెంట్ హౌస్ ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు వాళ్ళే. ఒకవేళ లేకపోతే సపరేట్గా సపరేట్ సపరేట్గా ఇచ్చేస్తాం.
లేకపోతే అది వేరే వాళ్ళకేనా? ఆహా, అంటే డబుల్ బెడ్రూము సపరేటు లెట్రిన్ బాత్రూమ్లు ఉన్నాయిగా.
ఇంతే ఉన్నాయి. వాళ్ళ పిల్లగాలు చదువుకోవడానికి ఇబ్బంది కలగకుండా పెంట్ హౌస్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే. పూజ పూజ గది పూజ గది కూడా ఉంది కదా.
పూజ గది ఉంది.
పూజ గది తీసి
ఫోటో తీసుకోరా? బెడ్రూమ్లో బాత్రూమ్ లెటర్ ఉంది, ఇంకో బెడ్రూమ్లో బాత్రూమ్ లెటర్ ఉంది.
ఆహా.
వెనక వెనక బయట బయట బాగా బాత్రూమ్ లెట్రిన్, షవరు అన్ని ఇంకా డబ్బాలు మూతలతో పని లేదు.
ఆ, ఆ. అదే అదే
అన్ని షవర్లు ఉన్నాయి, టైల్స్ వేయించిన, అఫీషియల్ కట్టించిన అఫీషియల్ గా.
ఇక అన్నీ ఇక వాటర్ సప్లై అంతా కూడా.
వాటర్ సప్లై ఉంది, వాటర్ సప్లై ఉంది.
ఆ, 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 ఓకే.
వాట్సాప్ అదో పెద్ద బోరు, పెద్ద మోటార్.